మీరు ఆపుతారా? అన్నయ్య కొంచెం కార్ పక్క కాపు.
ఏం పనికే?
ఆపమని చెప్పాను కదా.
గీడాపమన్నది గీడేం పాడైంది. గీడాపమన్నాం ఎందుకే?
ఆ అన్నయ్య అలా అన్నాడని కోపం వచ్చుంటుంది.
కాదు, వాళ్ళని తీసుకొచ్చి ముందు ఎవరింట్లో పెట్టుకోవాలో ఇక్కడే ఒక మాట అనుకుంటే సరిపోతుంది కదా అన్నయ్య.
దానికేముందే, ఓ నెల మీ ఇంట్లో ఉంటారు, ఓ నెల మా ఇంట్లో ఉంటారు.
వాళ్ళు మహా అయితే ఒక్క నెల ఉంటారు. ఆ ఒక్క నెల మా మీద వేసి మీరు తప్పించుకుందాం అనుకుంటున్నారా?
అంటే ఆ నెల మేమే చూసుకోవాలా?
ఏహే ఆగురి, ఓ వారం మీ దగ్గర ఉంటారు, ఓ వారం మా దగ్గర ఉంటారు.
సరే అయితే.
అమ్మా నాన్నల్ని పంచుకోవడం మిమ్మల్నే చూస్తున్నాను. కర్మ కర్మ.
పంపకాలైన కదా, ఇంక పదండి.
మనం బ్యాంకు లోను పోస్ట్ ఆఫీస్ లోను పది లక్షలు పది సంవత్సరాలు ఫిక్స్ చేస్తే ఇరవై లక్షలు ఇస్తారు.
అదే పది లక్షలు మాకు ఇచ్చారనుకోండి, సంవత్సరంలో ఇరవై లక్షలు చేస్తాం. ఏ రియల్ ఎస్టేట్లోనో షేర్స్లోనో పెట్టి కోట్లు చేస్తామని మన పిల్లలు పట్టుబడతారు.
అలాంటి రిస్కులు వాళ్ల డబ్బులతో చేసుకోమనండి.
అవును,
ఉన్న డబ్బులు పొలాలు వాళ్ళకిచ్చి అనాథలైన తల్లిదండ్రుల్ని ఎంతో మందిని చూశాం.
అవును,
ఆస్తులు పంచుకోవడంలో ఉన్న పోటీ ప్రేమలు పంచుకోవడంలో ఉంటే ఎంతో బాగుండేది.
ఈ వయసులో మనం ఏం కోరుకుంటామండి? పిల్లలతో ఉండాలని, పిల్లల పిల్లలతో పిల్లలమైపోవాలని.
చిన్నప్పుడు మనం పిల్లల్ని పార్కులకి సినిమాలకి తీసుకెళ్తాం, వాళ్లతో ఎంతో టైం స్పెండ్ చేస్తాం. కానీ ఇప్పుడు పిల్లలు మనల్ని కుక్కలకు కాపలా పెట్టి వాళ్ళు సినిమాలకి షికార్లకి వెళ్తున్నారు.
కుక్కలకే కాపల కుక్కలమైపోయాం, కుక్కలమైపోయాం, కుక్కల కంటే హీనమైపోయాం.
అంతేకాదండి, పిల్లల్ని విదేశాలకు పంపించి మన నుండి వాళ్ళని మనమే దూరం చేసుకుంటున్నాం. ఇప్పుడు ఇలా ఒంటరిగా మిగిలిపోతున్నాం. ఆ తప్పు మనదే, మనదే, మనదే.
ఎవరు కావాలి సార్?
అదే సార్, నిన్న వెంకటరామయ్య దంపతులు వచ్చిండ్రు కదా.
అవును వచ్చారు. వాళ్ళతో మీకేం పని?
వాళ్ళు మా అమ్మా నాన్నలండి, వాళ్ళని తీసుకెళ్దామని వచ్చాము.
ఓ అలాగా, రండి.
మీరేంటి ఇలా వచ్చారు?
పిల్లలకు అవసరమైనప్పుడు మనం కడుపులోంది తీసి పెడతాం. మనకు అవసరమైనప్పుడు అడిగితే తిన్న తిండికి కూడా లెక్క కడతారు.
మీ అమ్మా నాన్న అక్కడికన్నా ఇక్కడే హ్యాపీగా ఉన్నట్టున్నారు.
మీరు ఊరుకుంటారా?
బావగారికి ఎకసెక్కాలు ఎక్కువైనాయి.
అదిగో వస్తున్నారుగా ప్రబుద్ధులు, ఏం చెప్తారో మీరే వినండి.
అమ్మా.
అమ్మా.
నాన్న.
నాన్న.
ఏంటండి ఎలా చూస్తున్నారు? మీ అబ్బాయి అమ్మాయి మిమ్మల్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చారు.
వద్దులే బాబు, కొడుకు ఇంటికి వెళ్తే కోడలు మెడపెట్టి గెంటేసినంత పనిచేసింది. పోనీలే అని కూతురు ఇంటికి వెళితే మా మొహం మీదే తలుపులకి తాళం వేసి మరీ వెళ్ళిపోయింది.
ఒకప్పుడు వీళ్ళే అమ్మా నాన్న ఒక క్షణం కనబడకపోతే తల్లడిల్లిపోయేవాళ్ళు. ఇప్పుడు కనిపిస్తే భరించలేకపోతున్నారు.
ఎందుకే మాట్లాడడం? ఎన్నిసార్లు ఫోన్ చేసినా వాళ్ళకి ఫోన్ ఎత్తి మాట్లాడే మనసే రాలేదు.
ఈ రోజుల్లో అందరూ అలాగే ఉన్నారు.
మమ్మల్ని క్షమించుండ్రి నాన్న.
కన్నవాళ్ళనే కనికరం లేకుండా చాలా మూర్ఖంగా ప్రవర్తించాం. మమ్మల్ని క్షమించమ్మా.
మావయ్య గారు, అత్తయ్య గారు, తప్పంతా నాదే. మీకు కోపం ఉంటే నన్ను కొట్టండి, తిట్టండి.
ఇదంతా నిజమే. ఆస్కార్ నటినట్లు కూడా ఇంత బాగా నటించరు. మామయ్య గారు, అత్తయ్య గారు మీ గురించి పిల్లలు కలవరిస్తున్నారు. ఒకటే ఏడుస్తూ పెడబొబ్బలు పెడుతున్నారు.
మీరు తెచ్చిన పూతరేకులు కాజాలు కావాలని ఒక్కటే మారం చేస్తున్నారు అత్తయ్య గారు.
ఎక్కడమ్మా, అవన్నీ మా అందరికి పంచిపెట్టారు కదా, ఎంత బాగున్నాయి. మీకు పిల్లలకు తినే యోగం లేదమ్మా, ఏం చేస్తాం?
పిల్లలు అన్నం తినటం లేదు, నీళ్లు తాగటం లేదు. మిమ్మల్ని చూడాలని ఒకటే ఏడుపమ్మా.
ఇంకా ఏంటండి ఇక్కడే ఉన్నారు, పదండి.
ఎక్కడికే వెళ్ళేది? ఇంటి దగ్గరికి వచ్చిన వాళ్ళని కనికరం లేకుండా వెళ్ళగొట్టారు. మళ్ళీ ఆ కొంపలకి ఏం మొహం పెట్టుకుని వెళ్ళాలి?
పోనీ మా ఫామ్ హౌస్లో ఉండండి మామయ్య గారు. ప్రతి శుక్రవారం సాయంత్రం పిల్లలతో వచ్చి శని ఆదివారాలు మీతోనే గడుపుతాం.
ఏంటమ్మా ఇంకా ఆలోచిస్తున్నావు?
మావయ్య, అత్తయ్య, మీరు మా కోసం కాకపోయినా పిల్లల కోసమైనా బయలుదేరండి.
పోదాం పాండ్రి నాన్న.
పిల్లలతో మాట్లాడాలి, ఒకసారి ఫోన్ చేయమ్మా.
ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు. చెప్పాను కదమ్మా నిద్రపోతుంటారని.
ఇంటికి వెళ్దాం పదండి.
సరే పోదాం అమ్మా.
ఏమండి ఇంటికి వెళ్దాం పదండి.
నమస్కారం.
వెళ్ళొస్తాం అన్నయ్య గారు, పదండి. పదరా, పదవే.
ఇంత మంచి వాళ్ళకి ఎలాంటి పిల్లలు దొరికారు దేవుడా.